నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకైతే యాక్టివా ఒకటి సర్వీసింగ్ వచ్చింది. సో ఇది ప్రాబ్లం ఏంటంటే, తమ్ముడు చెప్తాడు బండి సడన్గా ఒక్కోసారి ఆగిపోతుంటుందంట. అంటే అమావాస్యకి పునానికి ఒకసారి ఆగినట్లు చెప్తుంటాడు తమ్ముడైతే. సో బండి అయితే ఆగిపోతుంది, అప్పుడప్పుడు ఆగిపోతుంది అంటాడు. తర్వాత వచ్చేసి ఇద్దరు ఎక్కినప్పుడు బండి మీద వెళ్తున్నప్పుడు బండి అనేది ఆగిపోతుందంట, సడన్గా ఒక్కోసారి ఆగిపోతుందంట. ఈ తర్వాత వచ్చేసి ఈ కస్టమరు షోరూంలో ఇచ్చి కూడా నా వీడియోస్ చూసిన తర్వాత మరి తమ్ముడికి మరి నేను చెప్పిన దాంట్లో ఏమి నచ్చిందో తెలియదు. సో తమ్ముడైతే నా కోసం, అన్న ఇది బండి నేను షోరూంలో ఇచ్చాను ప్రస్తుతానికైతే సర్వీసింగ్కి ఈ ప్రాబ్లమ్స్తో, కనుక నేను మళ్ళీ షోరూమ్ నుంచి రిటర్న్ తీసుకుంటున్నాను, నీ దగ్గరికి తీసుకొస్తున్నా సర్వీసింగ్ అని చెప్పి చెప్పాడు. సో వద్దు తమ్ముడు ఈసారి ఇచ్చే అని చెప్పి చెప్పాను. అయినా సరే అనుకోకుండా తమ్ముడు షోరూంలో ఇచ్చిన దాన్ని కూడా తీసుకొని మరి నా దగ్గరకైతే వచ్చాడు సర్వీసింగ్కి. సో ఇది ఆ ప్రాబ్లం ఏంటి తమ్ముడు అంటే ఇది చెప్పాడు మొత్తం, ఇది ప్రాబ్లం అన్న, ఎప్పుడప్పుడు ఆగిపోతుంది బండి. తర్వాత వచ్చేసి గేర్ బాక్స్ కూడా ప్రాబ్లం ఉంది లైట్గా, దీనికి గేర్లు అయితే బేరింగ్లు అయితే ప్లే ఉన్నాయి లైట్గా, ఈ ప్లే అయితే ఉంది, ఈ ప్లే కాదు ఈ ప్లే ఉంది లైట్గా. సో అది చెప్పాను నేనైతే. తర్వాత వచ్చేసి ఇంకా ఇద్దరు ఎక్కినప్పుడు బండి ఆగిపోతుంది అంటున్నాడు కాబట్టి ఎక్కడైనా మరి ఎయిర్ పైపులు కానీ లేకపోతే వైర్లు కట్ అవ్వడం కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉందని చూడాలి. సో మనతో అయినంత వరకు ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే వాషింగ్ కూడా తీసుకెళ్ళలేదు బండి. సో ఈ మొత్తం అంతా డిక్కీ అంతా ఓపెన్ చేసి బండిని అయితే వాషింగ్ తీసుకెళ్ళి వచ్చిన తర్వాత మీకు మళ్ళీ బండి ఎలా ఉందో చూపిస్తాను. సో బండి ప్రాబ్లం ఏమేమి ఉంది, ఒకవేళ మనతో అయినంత వరకే, నేనేం పెద్ద తోపునని చెప్పట్లేదు, నాతో అయినంత వరకు మాత్రం ట్రై చేస్తాను తమ్ముడు ప్రాబ్లం సాల్వ్ చేయడానికి.
ఫ్రెండ్స్ ఇదైతే ఫ్యూల్ ఇంజెక్టరు. ఇగో ఈ బోల్ట్ తీసుకొని రెండు బోల్ట్లు ఉన్నాయి కదా, ఈ రెండు బోల్ట్లు తీసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి క్లీన్ చేయాలి. సో జర్కింగ్ వస్తుంది అంటున్నాడు, సడన్గా ఒక్కోసారి ఆగిపోతుంది అంటున్నాడు కదా తమ్ముడు. సో దీన్ని కూడా ఒకసారి ఓపెన్ చేసి క్లీన్ చేద్దాము. మ్యాక్సిమం ఎయిర్ ఫిల్టర్ అయితే ఫుల్ డస్ట్ ఉంది, క్లీన్ చేసి అయితే పెట్టేసాము, బాగానే ఉంది ఎయిర్ ఫిల్టర్ అయితే, డస్ట్ మాత్రం ఫుల్ ఉంది. సో అది అయితే క్లీన్ చేసాము. సో ఇది కూడా ఒకసారి మనం క్లీన్ చేసి చూద్దాము. ఫ్యూల్ ఇంజెక్టర్ చూడండి, ఫ్యూల్ ఇంజెక్టర్ అయితే ఫుల్ ఇది దీంట్లో కూడా డస్ట్ ఫుల్ ఫామ్ అయింది. చూపిస్తాను, క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తా. చూడండి మొత్తం చుట్టుపక్కల అయితే నల్లగా ఉంది, ఇది ఘోరంగా ఉంది ఇదైతే. చూడండి ఇక్కడ బాగలేదు. సరే అయితే మొత్తానికి క్లీన్ చేద్దాము. తర్వాత ఎట్లా ఉంది అది హోల్, అది కూడా బయట తీసి క్లీన్ చేస్తే పోద్దామంటావు సరే. ఇది ఒకసారి ఓపెన్ చేసి క్లీన్ చేస్తే పోద్ది టోటల్ బాడీ.
చేసేవి కూడా
తీ. సో ఫ్యూల్ ఇంజెక్టర్ ఇదైతే ఇంజెక్టర్ అయితే చాలా దారుణంగా ఖరాబ్, బాగా ఇది కార్బన్ పట్టేసినట్టు కనపడుతుంది ఘోరంగా. సరే అదైతే నీట్గా క్లీన్ చేద్దాము. అలాగే టోటల్ బాడీ కూడా నీట్గా క్లీన్ చేసి చూద్దాము. ఇక్కడ ఇది కూడా ఉంది, ఇది ఓపెన్ చేయి. సో మేబీ దీనివల్లే ఆయనకి జర్కింగ్ వస్తుంది అనుకుంటా. చూద్దాం, ఇది క్లీన్ చేసిన తర్వాత కూడా వస్తుందా లేదా ఏంటనేది చూసుకోవాలి. చూడండి చాలా ఖరాబ్ అయింది. ఇది బయట తీసిన తర్వాత మీకు చూపిస్తాను. మొత్తం కార్బన్ ఫామ్ అయినట్టు కనపడుతుంది. బయట తీసి ఈ టోటల్ బాడీ కూడా క్లీన్ చేద్దాం. ఏదైనా టీ నాకు ఇట్లా నొక్కుతా, స్క్రూ పెడతా.
స్క్రూ స్లిప్ అయిపోతుంది.
ఇది కూడా బాగలేదు, అది కూడా ఘోరంగా ఉందిగా. చూడండి ఒకసారి పైకి లేపు, అది క్లీన్ చేస్తేనే బెటర్ ఒకసారి నీట్గా, కానీ ఏదో ఒకటి చేసి చూడండి. దీనికైతే మొత్తం కార్బన్ ఫామ్ అయిపోయింది లోపల కూడా. ఇదిగోండి చూడండి, దీంట్లో కూడా ఫుల్గా కార్బన్ వచ్చేసింది. సో అందుకనే జర్కింగ్ వస్తుండొచ్చు. చూసారా ఇప్పుడు నీట్గా కనపడుతుందా అదనమాట. సో ఇదైతే బయటికి తీసి ఒకసారి క్లీన్ చేద్దాము, ట్రై చేద్దాం. అవి కూడా కేబుల్స్ కూడా తీయాలా.
దీంట్లో కూడా చూద్దాం.
ఓకే. సో దీని లోపల కూడా చూద్దాము. చూడండి, లోపల కూడా చాలా నల్లగా తయారైపోయింది, కార్బన్ ఎక్కువ పట్టేసింది. ఓకే చూడండి సారా, చాలా ఘోరంగా కార్బన్ అయితే పట్టేసింది. దీన్ని నీట్గా క్లీన్ చేద్దాం, క్లీన్ చేసి పెడదాం. మ్యాక్సిమం తమ్ముడు ప్రాబ్లం సాల్వ్ అయ్యింది అనుకుంటున్నాను ఇది చేయటం వల్ల. ఓకే, పాపం ఆయన షోరూంలో కూడా ఇచ్చిన బండిని కూడా తీసుకొచ్చాడు. నేను వద్దని చెప్పాను అప్పటికి, షోరూంలో చేపించి తమ్ముడు ఈసారికి అని చెప్పన్నాను. అయినా సరే తీసుకొని వచ్చాడు కాబట్టి ఒకసారి మనవంతుగా మనం చేయాల్సిందన్నీ మొత్తం చేద్దాము. చూసారా కార్బన్ ఎలా ఉందో, ఇలా చేతి చూసారా ఎలా ఉంటుందో. సో దీనికి ఈ లోపల కూడా కార్బన్ అనేది చాలా ఘోరంగా ఉంది. ఇవన్నీ నీట్గా క్లీన్ చేద్దాం. క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఓకే, చూసారా ఎంత వస్తుందో కార్బన్ అనేది. ఓకే, ఇది BS6 బండి.
ఇది నెంబర్ తీసినా
ఓకే, అది బయటిది క్లీన్ చేద్దాం మొత్తం. అటు కాదు,
డైరెక్ట్ తీసేది
బయట తీయటం అలాగా బోరింగ్ ఉంటుంది. స్క్రూ పెడితే లైట్గా వస్తుంది చూడు. వచ్చిందా? Okay right.
ఇదే కొడదామా?
స్ప్రే కొడదాం ఒకసారి, తీసి బయట తీసి నీట్గా స్ప్రే కొడదాం. ఓకే, సో ఇది ఫ్యూల్ ఇంజెక్టరు. సో ఇదైతే మొత్తం చూడండి లోపల కూడా, ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి కార్బన్ లోపల ఉంది ఇక్కడ. సో పెట్రోల్ కరెక్ట్గా ఫ్లో అవ్వటానికి కూడా ఛాన్స్ లేదు. సో ఇది కూడా ఇక్కడ నుంచి కూడా క్లీన్ చేయాలి దీన్ని. అదే క్లీన్ చేసి మీకు మళ్ళీ చూపిస్తాను క్లీన్ చేసే ప్రాసెస్ కూడా.
ఏం తెల్లగొడుతుంది ఏంటి ఇది?
వెనకాల. ఓకే, బ్రష్ పెట్టుకొని క్లీన్ చేయి. కొట్టు స్ప్రే. చాలే, చాలు, ఎయిర్ కొట్టు.
ఓరింగ్ ఉందా? కొంచెం ఆయిల్ చొక్కా వేసు.
ఎక్కించేస్తాను, ఎక్కించేస్తాను.
ఆగా క్లీన్ చేసినావా మొత్తం?
చేసాను వస్తాను.
ఓకే, చూసారా ఫ్రెండ్స్, ఇదైతే నీట్గా క్లీన్ చేసాం. కింద కూడా కార్బను, అలాగే పైన కూడా అయితే క్లీన్ చేసాం ఆల్మోస్ట్. ఫ్యూల్ ఇంజెక్టర్ క్లీన్ చేసాం కదా, క్లీన్ చేసిన తర్వాత ప్రెజర్ అనేది, ఫ్యూల్ ప్రెజర్ అనేది కరెక్ట్గా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఓకే, చేయి పెట్టు, ఇంకా దగ్గర పెట్టు, చెయ్యి ఇంకా దగ్గర పెట్టు. ఓకే, బ్రహ్మాండంగా వస్తుంది ఫ్యూల్ అయితే, చూడండి సూపర్గా వస్తుంది. సో ప్రాబ్లం అయితే లేదు. ఫ్యూల్ ఇంజెక్టర్ క్లీన్ చేసిన తర్వాత బాగుంది. తర్వాత ఈ టోటల్ బాడీ కూడా లోపల క్లీన్ చేసాం కదా, ఈసారి ఈ తమ్ముడికి సడన్గా ఆగిపోయే ప్రాబ్లం అనేది రాదనుకుంటున్నాను. సో ఇదంతా కార్బన్ పట్టేసింది కాబట్టి అది అలా ఆగిపోతుంది అనుకుంటున్నా సడన్గా, ఎందుకంటే మొత్తం ఎక్కడికక్కడ పట్టేసి ఉంది. అందులో ఇవన్నీ చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, అందుకనే బండి ఆగిపోతుంది అనుకుంటున్నాను నేనైతే ఇప్పుడు. సో ఇప్పుడైతే మొత్తం క్లీన్ చేసాం కాబట్టి సో మళ్ళీ ఫిట్ చేసేద్దాము. ఫిట్ చేయి.
ఫ్రెండ్స్, బండి అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనం చెప్పాం కదా, తమ్ముడు చాలా చాలా ప్రాబ్లమ్ చెప్పాడు, బండి సడన్గా ఆగిపోతుంది ఇవన్నీ. మొత్తం అయితే బండి అయితే మనం కంప్లీట్ చేసేసాము. చూడండి, బండి అయితే పర్ఫెక్ట్గా అయితే స్టార్ట్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు. మరి ఇంకా మళ్ళీ తమ్ముడు డ్రైవ్ చేసిన తర్వాత మనకి ఏమైనా ఉంటే మాత్రమే చెప్పాలి. మన ముందు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇంజిన్ చెక్ లైట్ అయితే వచ్చేస్తుంది కదా. అంతకుముందు ఈ లైట్ కూడా ఉండేది కాదు మనకి. తమ్ముడు అయితే చెప్పాడు, ఇప్పుడు ఈ లైట్ కూడా లేదన్నా, దీనికి ఏం ప్రాబ్లం ఉందో చూసి చేయమన్నాడు. సో మనం అయితే ఆ లైట్ కూడా వేసేసాము. చూడండి, ఇప్పుడు బండి స్టార్ట్ చేయగానే ఇంజిన్ చెక్ లైట్ కూడా వస్తుంది. ఓకేనా? బండి అయితే మనం తమ్ముడు చెప్పిన ప్రాబ్లమ్స్ అయితే ఆల్మోస్ట్ చేసేసాము మనం. ఇంకా మనకైతే ఏం ప్రాబ్లం లేదు. తమ్ముడు చూసి ఏమైనా ప్రాబ్లం ఉంటే మాత్రం చెప్పాలి. సో బండి అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈ వీడియోని మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి దయచేసి. Thank you so much friends.